హాయ్ అన్న అందరికీ. మొన్న నాలుగు ఫ్లోర్లు ఎలివేషన్ అయితే సార వేసి కమ్మి కట్టామని చెప్పాను కదా, దానికైతే గోడ అయితే కట్టేసాం మేము. ఎలివేషన్ గోడ మొత్తం నాలుగు ఫ్లోర్లు. ఎన్ని ఇటుకలు పోయినాయి, మోపించిన దానికి ఎన్ని ఇటుకలకి ఎన్ని డబ్బులు తీసుకున్నారు, ఎంతమంది బేల్దారులు అయినారు, ఎలా కట్టాము, మెస్ కానించి కట్టామా లేదా అనేది అయితే ఫుల్ వీడియో అయితే చేశాను, చూడండి. అలాగే కూలీలు కూడా ఎంత అయినా అనేది కూడా పూర్తిగా అయితే చెప్తాను. పూర్తి వరకు మన వీడియోని అయితే చూడండి. అలాగే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనమైతే పని అయితే చూపిస్తాను మీకు, చూసేయండి. ఇదే అన్న మనం గోడ అయితే కట్టినదన్నమాట, చూడొచ్చు. మొత్తం మూడు అడుగులు హైట్ అయితే కట్టేశాము మనమైతే. నాలుగించు గోడలు కట్టినది ఇదే అన్న. మొత్తం కూడా మనమైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రెండున్నర హైట్ అయితే కట్టేసాం అనమాట. హైట్ అయితే కట్టేసి దానిపైన మూడు అరసలు అయితే మళ్ళీ కట్టేశాము. అది ఎందుకంటే ఆయన గ్రిల్ అయినా పెట్టుకోవచ్చు, లేదా స్టీల్ పైప్ అయినా బిగించుకోవచ్చు, లేదా గ్లాస్ అయినా బిగించుకోవచ్చు. నేను ఏదైనా బిగించుకుంటాను, మీరు గోడ అయితే కట్టేయండి అన్నాడు. అందుకే మొత్తం కూడా గోడ అయితే కట్టేశాము, చూడండి. ఇదే మొత్తం మనం కట్టిన గోడ, మొత్తం నాలుగు ఫ్లోర్ ఎలివేషను. మనమైతే గోడ అయితే కట్టినది. ఇప్పుడు వాటికైతే మనకు ఎంత కూలీలు ఖర్చు అవుతాయి అనేది అయితే నేనైతే పూర్తిగా అయితే చెప్తాను. మేమైతే మొత్తం నాలుగు ఫ్లోర్లకు వచ్చేసి మూడు వేల ఇటుక అయితే మోపించినామన్నాం. పైన పూర్తి పైన నాలుగో ఫ్లోర్ పైన అయితే వాళ్ళు ఆల్రెడీ గోడ అయితే కట్టేసి ఉన్నారు. అదైతే మనం కట్టలేదు, మనం మోపించినది మొత్తం కూడా మూడు ఫ్లోర్లకి. ఇక మాకు వచ్చేసి మూడు ఫ్లోర్లకి వాళ్ళు మూడు వేల ఇటుకలు మోయడానికి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే తీసుకున్నారు. మాకైతే ఎక్కువే తీసుకున్నారు, ఒక వెయ్యి రూపాయలు. మేము వాటికైతే అడిగాము, ఏమన్నా మూడు వేల ఐదు వందలు నాలుగు వేలే కదా తీసుకునేది, ఎందుకు మీరు అంత రేటు తీసుకున్నారని అయితే అన్నాము. వాళ్ళు వచ్చేసి మొత్తం ఇది ఎనభై అడుగులు లెంత్ ఉంది, అక్కడ ఇక్కడ తిరగాలి, అందులో వచ్చేసి హైట్ అనేది ఉంది కదా. ఇక వాళ్ళు వచ్చేసి మీది మొత్తం నాలుగు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు వేయాలి. ఇక ఫ్లోర్ ఫ్లోర్కి అయితే రేట్ అయితే పెరుగుతూ ఉంటుంది, అందుకే ఆ రేట్ అన్నారు. సరేలే అని మేము కూడా నాలుగు వేల ఐదు వందలు అయితే ఇచ్చేసాము. ఇక అది ఇటుకలు మోసిన దానికి ఖర్చు. ఇక ఇటుకలు మోసిన దానికైతే నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఒక ట్రిప్ అయితే ఇసుక అయితే మోపించాము, దానికి కూడా వాళ్ళు పదహైదు వందలు అయితే తీసుకున్నారు. ఆడ సగం ఆడ సగం మూడు ఫ్లోర్లకు అయితే వేయించినాము. మొత్తం అదొక నాలుగు వేల ఐదు వందలు, ఇదొక పదహైదు వందలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే మాకు ఇటుక ఇసుక మోపించడానికే సరిపోయింది. ఇంకా ఇప్పుడు బేల్దారులు ఎన్ని రోజులు కట్టినారనే చెప్తాను. ముగ్గురు ముగ్గురు బేల్దారులు వచ్చేసి రెండు రోజులు అయితే ఈ గోడ అయితే కట్టేసామన్నాం. మొత్తం ఎనభై అడుగులు లెంత్, మళ్ళీ ఎల్ షేప్ అయితే ఉంది ఒక పది అడుగులు. మొత్తం ముగ్గురు ముగ్గురు బేల్దారులు రెండు రోజులు అయితే కంటిన్యూగా కట్టేశాము. ఇంకా కూలోళ్ళ విషయానికి వస్తే ఇద్దరు ఆడ కూలీలు, ఒక మగ కూలీ అన్నమాట. డైలీ రెండు రోజులకైతే కంప్లీట్గా అయితే కట్టేశాము. ఇక ఇప్పటి వరకు అయితే మాకు ఈ గోడ కట్టడానికి అయితే అయిన ఖర్చు అయితే ఇదే అన్నమాట. అదొక ఆరు వేలు, ఇదొక బేల్దారులకు వచ్చేసి ముగ్గురు బేల్దారులకు వచ్చేసి ఆరు వేలు, కూలోళ్ళకు వచ్చేసి పన్నెండు వందలు, అదొక రెండు వేలు, పదకొండు వేలు, కూలోళ్ళది వచ్చేసి నాలుగు వేలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఓన్లీ మాకు వెలివేషన్ గోడ కట్టడానికే అయిపోయింది. ఇక మూడు వేలు ఇటుకైతే మోపించాం కదా, ఒక్కొక్క ఫ్లోర్లోనైతే ఒక నూట యాభై ఇటుకల వరకు అయితే మాకైతే మిగిలినాయి. అన్నోటైతే పోలేదు, ఒక ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై ఇటుకలు అయితే పోయినాయి. మిగతా అట్టే పెట్టేసినాము, చూపిస్తాను చూడండి. ఇవి అన్నమాట మిగిలినవి అట్లే పెట్టేసాము. మనం ముందు సైడ్ మళ్ళా ఎలివేషన్ అయితే వేయాలి, దానికైతే పనికొస్తాయని ఇక్కడే పెట్టేశాము. చూశారు కదన్న, ఇది మనకైతే అయినదన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం గోడ ఏ విధంగా కట్టాము అని అయితే చూపిస్తాను. ముందైతే గోడ చూపించొచ్చండి, కానీ కొంతమంది అంటే వీడియో స్కిప్ చేస్తున్నారు అనమాట. మనకు ఎంత ఖర్చు అవుతుందో అదొకటి చూస్తే చాలు అది స్కిప్ చేస్తున్నారు. అందుకే ముందునే నేనైతే కూలీలు ఎంత అయినాయి అని అయితే ముందునే అయితే చెప్పేశాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం గోడ ఎలా కట్టాము, ఎంత గ్యాప్ ఇచ్చాము అనేది అయితే పూర్తిగా అయితే మీకైతే చెప్తాను. అందులో వచ్చేసి మనకు మెయిన్ థింక్ ఏమంటే నాలుగు ఫ్లోర్లు కాబట్టి మనకి పని అనేది చాలా స్లో అయితే జరుగుతుందన్నమాట. ప్రతిదీ కూడా కింద నుంచి పైదాకా మనమైతే మోయాలి. సిమెంటు కింద పడినా కూలోళ్ళు కింద పడిన సిమెంట్ ఎత్తుకొని రావడానికి లేట్ అవుతుంది. ఇంకా అందులో వచ్చేసి వాళ్ళు కూలోళ్ళు కూడా పనికి అన్ని మూడు నాలుగు ఫ్లోర్లు అయితే మేము సిమెంట్ మూటలు మోయలేము రాము అనేది కూడా ఉంది. కాబట్టి మనకైతే ఈ పనిలో ఏమంతగా గిట్టుబాటు అయితే కాకపోవచ్చు. చూద్దాం లాస్ట్ చివరి వరకు ఎంత అయిందో అని. ఇంకా ఈ ఓన్లీ గోడలు కట్టేయడానికే మనకు దాదాపుగా పదకొండు నుంచి పన్నెండు వేలు అయిపోయింది. మళ్ళీ దీనికి ముందు సైడ్ రఫ్ చేయాలి, ఎంత అవుతుందో. ఇప్పుడైతే మీకు గోడ ఎలా కట్టామో చూపిస్తాను చూడండి. ఇదే అన్న మనమైతే గోడ కట్టినది రెండున్నర హైటు. ఇక ఈ మెస్సుకు కూడా ఆనిచ్చే కట్టేసినాము. ఆ మెస్సుకు వచ్చేసి మనం గోడ కట్టినది వచ్చేసి గేడుకైతే పెట్టినాము. ఇది మొత్తం కూడా నాలుగించు గోడే. మనకైతే ఎక్కడెక్కడైతే మెస్ అయితే ఉన్నిందో అక్కడంతా కూడా గేడికే కట్టేసామన్నమాట. మెస్ కానుకొని గేడు పిల్ల అయితే పెట్టేశాము. ఓన్లీ మనకు ఎక్కడైతే మెస్ అయితే లేదో అక్కడైతే నాలుగు ఇంచు గోడ అయితే కట్టేశాము. మీరు చూడొచ్చు, ఇది మెస్ అనమాట. వెనక సైడ్ గ్యాప్ లేకున్నట్లు గేడుకైతే ఆ నాలుగించు గోడలే కలిసిపోయే విధంగా గేడుకైతే మనం కట్టడం అయితే జరిగింది.
ఇక ఇది వచ్చేసి దిమ్మి. ఈ దిమ్ము వచ్చేసి ఆయన వచ్చేసి నేను గ్రిల్ అయినా పెట్టించుకుంటా, లేదంటే గ్లాస్ అయినా పెట్టించుకుంటా, మీరు వదిలేయండి తర్వాత చూసుకుందాము అన్నాడు. సరే అని ఇంకా ఏమైతే పెట్టలేదు, ఓన్లీ గ్యాప్ వదిలేసాము మొత్తము. ఇది వచ్చేసి రెండో ఫ్లోర్ అన్న. మొత్తం కూడా మూడు ఫ్లోర్లు వచ్చేసి ఇదే విధంగా ఉంటుంది, ఏం రిమార్క్ అయితే ఉండదు. కింద ఫ్లోరు, పై ఫ్లోరు, మూడో ఫ్లోర్, మూడో ఫ్లోర్ వరకు ఇలానే ఉంటుంది డిజైన్ వచ్చేసి గోడకి. ఇక పూర్తి నాలుగో ఫ్లోర్ పైన అయితే మూడు అడుగుల హైట్ అయితే గోడ అయితే ఉంది. అది ఆల్రెడీ వాళ్ళే కట్టేశారు, కింద నుంచి బిల్డింగ్ వేసేటోళ్ళే, మనమైతే కట్టలేదు. ఇంకో మెయిన్ థింగ్ అంటే మేమైతే కంకర అయితే వేసాము, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి కంకర, క్రాకులు రాకుండా అయితే కంకర అయితే లాస్ట్ వరుసకి అయితే వేస్తాము. ఇది వేస్తే అస్సలు మనకైతే క్రాకులు అనేది అస్సలు అయితే రానివ్వదు అన్నమాట. ఇదే ఇంకా మన పని మొత్తం కూడా చూడండి. ఇది వచ్చేసి లాస్ట్ నాలుగో ఫ్లోర్ పైన మూడు అడుగులు పిట్టగోడ అన్నమాట. దీనికి కూడా ఆల్రెడీ వాళ్ళు కంకర అయితే వేశారన్న. ఇంకో మెయిన్ థింగ్ ఏమంటే దిమ్ములు ఇలాంటి ఒక ఆరు అడుగులకి ఏడు అడుగులకు ఒకటి ఖచ్చితంగా ఇలాంటి దిమ్ములు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. గోడ అనేది స్టాండర్డ్ ఉంటుంది. స్టాండర్డ్ అంటే మనం గోడ పగిలికొట్టినప్పుడు ఏమైనా అలాంటి క్రాకులు ఉన్నప్పుడు ఆ దిమ్మ అయితే సపోర్ట్ అయితే ఇస్తుంది. మొత్తం కూడా వేసాము మేము, చూడండి. ఇక ఈరోజు వర్క్ అయితే మేము మళ్ళా టైర్ కేస్ రూమ్ గోడ అయితే కట్టాలన్నారు, అదైతే కడుతున్నాము. చూడండి అన్న, ఇదే మేము కట్టేది నాలుగో ఫ్లోర్ పైన అనమాట. మాకు ఏంటంటే కొయ్యలు అయితే తక్కువ వచ్చాయి. ఫ్లోర్ పైన అయితే గోడ అయితే కడుతున్నాము. ఏంటంటే బయట సైడ్ నుంచే కట్టాలి యాక్చువల్గా. ఇది కొయ్యలు అనేది మాకైతే తక్కువ వచ్చాయి, అందుకే లోపలైతే సార వేసుకొని మేమైతే కడుతున్నాం అన్నమాట. ఇంకా ఈ గోడ కట్టేస్తే కంప్లీట్గా అయిపోతుంది. మళ్ళీ దీనికి ఎక్స్ట్రా అయితే అవుతుంది. అంతా అటు ఇటు గోడలు కట్టేపాటికి ఒక పదహైదు వేలు దాకా అయితే ఖచ్చితంగా అవుతుందన్న. వెలివేషన్కి వచ్చేసి ఇది నాలుగు ఫ్లోర్లు లెంత్ కాబట్టి. ఇక ఈరోజు అయితే అదే అన్నమాట మన గోడ ఖచ్చితంగా ఈరోజు అయిపోగొట్టాలి. మొత్తం కూడా ఒక ఏడు ఎనిమిది వర్షాలు అయితే పెట్టేసాం మనము. దానిపైన వచ్చేసి ఇప్పుడు మళ్ళా బెడ్ కంకర అయితే వేయాలి. మధ్యాహ్నం అని భోజనానికి అయితే దిగేసాం మేము. బెడ్ కంకర వేసేస్తే కంప్లీట్గా అయిపోతుంది అన్నమాట. వాటికి మనకి ఏముండదు.
ఇంకా మీకు ఆల్రెడీ నేను రెండు వీడియోలు అయితే పెట్టేశాను ఈ పని గురించి. ఒకటి సార వేసింది, రెండు వెలివేషన్ మెస్సు కడ్డీ ఎంత అయింది, ఎంత ఖర్చు అయింది, ఎన్ని కడ్డీలు పోయినాయి అనేది కూడా మీకైతే రెండు వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పోయి అయితే చూడండి చూడండి ఇది కూడా బాగుంటుంది వీడియో. అలాగే మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదన్న. ఇదే కాదు, మన ఛానల్లో వచ్చేసి ఆర్చీలు, సింగిల్ ఫ్లోర్ వెలివేషన్లు, బెడ్రూమ్ కబోర్డ్లు, ఇలా ప్రతి ఒక్క వీడియో కూడా నేనైతే చేసి పెట్టాను. వెళ్ళైతే చూడండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కబోర్డ్లు ఇవి, ఆర్చీలు అవి, వెలివేషన్, షోకేస్ ఇవి ఆల్రెడీ వేసింటారు డిజైన్. అలా డిజైన్ వేసిన దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఇంకా ఏ మోడల్ వేయించుకుంటే బాగుంటుంది, ఎలా బాగుంటుంది అనేవి కూడా నేను ఫుల్ వీడియో అయితే తీసి అయితే పెడతాను. మీకు ఎలాంటివి కావాలో కామెంట్ అయితే పెట్టండి. అలాగే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోద్దండి. ఓకే.